ప్రభుత్వం కొంపలు కూల్చే ప్రభుత్వంగా పిచ్చోని చేతిలో రాయి ఉంటే ఏమవుతుంది? ఎక్కడ ఇసిరి ఇసిరేసేది తెలియదు. మరి పిచ్చోళ్ళ చేతిలో ఈ పాలన ఉన్నదా? ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ప్రజాప్రతినిధుల యొక్క కన్సర్న్లలో ఈ కూల్చివేతలు కొనసాగుతున్నాయా?
మీకేం పుట్టిందిరా? మరి మా సామాన్ అంతా ఏడ పెట్టుకోరు? అదే చూపెట్టు మళ్ళా.
చెన్నాపూర్ చౌరస్తాలో ఉన్నాం. చెన్నాపూర్ చౌరస్తాకు సంబంధించి గత వంద ఫీట్ల రోడ్డు కోసము ఇక్కడ ఇరువైపులా మొత్తం ఇండ్లను కూలగొట్టబడుతున్నది. వంద ఫీట్ల రోడ్డుకు మాకు పోయిన స్థలంలో మిగిలిన స్థలంలో మేము మళ్ళా ప్రత్యామ్నాయంగా ఒక గూడు కట్టుకుంటుంటే వాటిని కూడా రెవెన్యూ అధికారులు, కాప్రా రెవెన్యూ అధికారులు దౌర్జన్యంగా వచ్చి కూల్చివేస్తున్నారు. గత ఇరవై సంవత్సరాలకు పైగా మేము ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని మేము ఇలా కరెంటు బిల్లు, తర్వాత నల్లా బిల్లు, ఇలా మున్సిపల్ ట్యాక్సీ అప్పటి గ్రామ పంచాయతీ నుంచి మొదలుకొని ఇప్పటి మున్సిపల్ ట్యాక్సీ వరకు కూడా మేము చెల్లిస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు గోడను వెలు వెలువచ్చుకున్నారు. వాళ్లకు కనీసం వంద గజాల జాగా ఉంటే యాభై గజాలు వంద ఫీట్ల రోడ్డుకు పోతే మిగిలిన యాభై గజాలలో మేము మళ్ళీ ఒక ఇల్లు నిర్మిస్తే ఆ ఇంటికి కనీసం ప్రభుత్వము సహాయం చేయకపోగా మాకు ఎటువంటి పర్మిషన్ ఇవ్వకుండా ఈరోజు అక్రమంగా మా గూడును చెదరగొడుతున్నారు అని చెప్పేసి సర్వత్రా కాంగ్రెస్ ప్రభుత్వంపై, ప్రభుత్వ అధికారులపై విమర్శలు వెల్లువెత్తున్నాయి. యవ్వ ఇలా మల్లన్న సాగర్ ప్రాంతం నుంచి ఒక గ్రామానికి చెందినది. అక్కడ భూమిని అన్నింటినీ అలా విస్థాపనకు గురై అన్ని కోల్పోయి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ ఒక గూడు ఏర్పాటు చేసుకుంటే ఈమె గూడును కూడా ఇలా కూలగొట్టడం ఇలా కన్నీ కన్నీళ్ళ పర్యంతరం అవుతుంది. అమ్మ, మీది ఏ ఊరమ్మ? మీది వేములగట్టు.
మాదా ఏంలో కట్టాలి.
ఏది మల్లన్న సాగర్లో మీ ఊరు పోయిందా?
పోయింది పోయింది.
అక్కడ పోతే ఆడ అమ్ముకొని వచ్చారా?
అక్కడ నేను అమ్ముకోలే ఈ జాగ పాడగా ఈ జాగకే నేను అది పోక ముందుకు అమ్ముకొని వచ్చిన. నాకు అక్కడ లేకుండా అయింది, ఇక్కడ లేకుండా అయింది. నాకు అక్కడ ఏమి ఇస్తలేరు, ఇప్పుడు ఉన్నది తీసుకున్నారు. నేను మేము ఎటు పోవాలి ఇప్పుడు?
ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ఇక్కడ ఉండబట్టి
అయితే ఈ రోజు ఇప్పుడు మీకు ఎన్ని గజాల భూమి ఉంది ఇంతకుముందు ఇక్కడ?
వంద గజాలే ఉండే పోయింది.
అయితే యాభై గజాలు పోతుంది రోడ్.
ఇక యాభై గజాలల్లో మరి అదే సామాన్లు పెట్టుకోవద్దా? మేము ఏడో రోడ్డు మీద పెట్టుకోవన్నా? మరి మేము దాన్ని సాటు చేసుకుంటాము. గిట్ల మేము వస్తే కూల కొడుతుంది అని దాన్ని చదువుకోరాదానికి మేము పెట్టు కట్టుకుంటున్నాము. కట్టుకుంటే ఇప్పుడు వచ్చి కూల కొట్టిపోతుంది. మరి ఎట్లా ఇక మాకు దేశంతోటి మరి
జేసీబీ అనుకూల మీరు అన్ని కాగితాలు చూపించినా ఎటువంటి నోటీస్ అని ఇచ్చారా మీకు కనీసం?
ఏది ఇయ్యలే, వచ్చి కూల కొట్టేదాకా తెలియనే తెలియదు మాకు.
అసలు ప్రభుత్వానికి ఏమైనా అర్థం ఉన్నదా? ప్రభుత్వానికి ఏమైనా అర్థం ఉన్నదా?
కనీసం నోటీసులు ఇవ్వకుండా గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే చెన్నాపూర్ చౌరస్తాలో ఇల్లు కట్టుకొని చిన్న దుకాణం పెట్టుకొని నివసిస్తుంటే యాభై గజాల భూమి పోతే రోడ్ కటింగ్లో యాభై గజాల భూమిలో వాళ్ళు మళ్ళీ ఎటువంటి ప్రభుత్వం మీద ఆశపడకుండా వాళ్ళు సొంతంగా నిర్మించుకుంటే ఆ గూడు కూడా చెడగ చెదరగొట్టడము కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నది? కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు అంటున్నది, ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తా అంటుంది. కానీ ఇరవై సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకున్నటువంటి ఈ అమ్మ యొక్క అక్కడ గూ గూడు చెదిరింది మల్లన్న ప్రాజెక్టు కింద, అక్కడ గుండె అవుసిపోయినాయి. మరి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి అవ్వ యొక్క గూడును చెదరగొట్టడము ప్రభుత్వం ఇవాళ ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి కట్ పేదలు తమ చెమట చుక్కలతో ఇలా రెక్కలు తప్ప ఆస్తులేని పేదలు ఇండ్లు కట్టుకుంటే వారి ఇండ్లను రోడ్ కటింగ్లో పోను మిగిలిన ఇండ్లు కట్టుకుంటే పర్మిషన్ ఇవ్వకపోగా ఇవాళ బాధ్యతారహిత్యంగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయనడానికి ప్రత్యక్ష నిదర్శనము. అన్న ఇంకెవరైనా మాట్లాడతారా? చెప్పండి, ఏంటండి మరి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు, దానికి ఏమేమి ఉన్న ట్యాక్స్, కనీసం మీకు నోటీస్ ఇచ్చారా?
మూడు రెండు మీటర్లు ఉన్నాయి, మూడు సెటర్లు ట్యాక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పటి ఇప్పటికే ఇరవై సంవత్సరాల నుంచి నోటీస్ ఇవ్వలే. ఆల్రెడీ ముందర సెటర్లు కడ కూలగొట్టి వెనకకు జరుపుకున్నాము. నూట నలభై గజాల జాగాలల్లా ముప్పై తొమ్మిది గజాల జాగా మిగిలింది. ముప్పై తొమ్మిది గజాల జాగాలల్లా సెటర్లు వేసుకుంటే ఆ సెటర్లను కూడా కూలగొట్టారు.
ఇది అమ్మ మీరేమైనా మాట్లాడతారా? చెప్పండి.
మేము ఇక్కడ ఇరవై సంవత్సరాల నుంచి నివాసం వేసుకున్నామండి. గవర్నమెంట్ వాళ్ళు భూములు జాగాలు లేని వాళ్ళకు ఇల్లు ఇస్తున్నాము, డబుల్ బెడ్రూమ్ అంటున్నారు. మరి ఇక్కడ ఉన్న పేదవాళ్ళ ఇండ్లు ఎందుకు కూలగొడుతున్నారు? దయచేసి మాకు సమాధానం చెప్పాలి. మీరు ఇస్తారా లేదా అనేది తర్వాత విషయమైనా ఉన్న పేదవాళ్ళ ఇండ్లు కూలగొట్టకండి. పేదవాళ్ళ జీవితాలు వాళ్ళు ఈ జాగాల పైన ఆధారపడి ఉన్నాయి. దయచేసి గవర్నమెంట్ అర్థం చేసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇట్లా వయసు అయిన వాళ్ళు, చాలా పెద్ద వయసు వాళ్ళు, ఎంతోమంది వికలాంగులు కూడా ఉన్నారు. రోడ్డుకు జాగ పోతుందంటే మేము బాధపడలేదు. సరే మేము వెనక జరిగినాం, వెనక జరిగినాక కూడా వేరే చిన్నగా కట్టుకుంటే కూడా ఎందుకు కూలగొడుతున్నారు? దయచేసి ఈ పనులు చేయకండి, ఉన్న ఇల్లు కూలగొట్టకండి. ఇంతే.
ఇప్పుడు ఒక మన నాయకులు అధికారులను అడిగి మీరు ఏమైనా నోటీసులు ఇచ్చారని కూడా అడిగారు మన బండకింది ప్రసాద్ గౌడ్. చెప్పండి, మీరు పేదల కోసం ఇల్లు కూలుతున్నాయని ఆరాటపడుతూ ఇలా వచ్చి వాళ్ళకి అండగా నిలబడ్డారు. ఏంటి మరి ప్రభుత్వం ఇంత బాధ్యత రహితంగా పాపం మిగిలిన యొక్క వంద గజాల్లో భూమి రోడ్ కటింగ్ పోతే యా మిగిలిన యాభై గజాల్లో వాళ్ళు వాళ్ళు మరొక గూడును కట్టుకుంటుంటే వాళ్ళ కాంపన్సేషన్ ఏంది పోయి ఇలా ఇట్లాంటి దౌర్జన్యం పూనుకుంటుంది. దీని పట్ల ఏమంటారు?
ఇక్కడ ఏం జరుగుతుందంటే రోడ్డు మార్కింగ్ ఇచ్చారు. రోడ్డు మార్కింగ్ ఇచ్చడం వల్ల వాళ్ళు అంత స్వచ్ఛందంగా ఆ రోడ్డు మార్కింగ్ ఇచ్చిన దానికి దాటి వాళ్ళు తర్వాత నిర్మాణం చేసుకుంటున్నారు.
గతంలో ఏదైతే ఉందో పాత నిర్మాణం ఏదైతే ఉందో దాన్ని రోడ్డు వైండింగ్లో పోతున్నందున వంద గజాలు జాగుంటే యాభై గజాలు ఆల్రెడీ రోడ్డు పోతుంది. స్వచ్ఛందంగా వాళ్ళు రోడ్డుకి యాభై గజాలు వదిలిపెడుతున్నారు. అలాంటప్పుడు ప్రభుత్వం తరపు నుంచి కంపన్సేషన్ ఇవ్వాల్సింది పోయి వాళ్ళంతా వాళ్ళుగా స్వచ్ఛందంగా మాకు రోడ్డు పెద్ద అవుతుందని చెప్పేసి ముందుకు వచ్చి వాళ్ళు రోడ్డు వదిలిపెడుతున్నారు. వెనక ఉన్న ప్లేస్లో ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో దాన్ని తిరిగి వెనక ప్లేస్లో కన్స్ట్రక్షన్ చేసుకుంటే దాన్ని కూడా ఈ రెవెన్యూ సిబ్బంది వచ్చి అక్రమంగా కొలగొట్టడం చాలా దౌర్జన్యం. ఎందుకంటే బీద ప్రజలకు ఏదైతే ఉన్నామో వాళ్ళకి చేయాల్సింది మనం సూచన చేశాం, మీ మనమే మార్కింగ్ చేసాం, ఏమని ఇక్కడ వరకు మనం రోడ్ వస్తున్నామా మీరు వెనక నుంచి కట్టుకోవాలని చెప్పేసి చెప్పాం. సో పాతది మీరు అది కూడా కొత్త కన్స్ట్రక్షన్ చేస్తే ఏదైతే మీరు మార్కింగ్ ఇచ్చి కూలగొట్టి మీరే రోడ్ మార్కింగ్ ఇచ్చారు, ఆ మార్కింగ్ ప్లేస్లో రోడ్ కాంట్రాక్ట్ అవుతుందో అని ఓ టైం బౌండ్ ఫిక్స్ చేశాడు. ఈ లోపు మీరు చేసుకుంటే ఓకే, లేని మేమే కూలగొడతామని చెప్పాడు. వీళ్ళే స్వచ్ఛందంగా తీసేసుకొని వెనక జరిగి కడుతున్నాం. మనకు సహకరిస్తున్నప్పుడు వాళ్ళకు ప్రభుత్వం కూడా సహకరించాల్సి పోయి ఇలా రెవెన్యూ సిబ్బంది అగ్రగణంగా వచ్చి వాళ్ళను ఇలా కూలగొట్టి ఇప్పుడు చూడొచ్చు మీరు మొత్తానికి మొత్తంగా ఆల్రెడీ మొత్తం పూర్తి నిర్మాణం జరిగింది, దాన్ని కూలగొట్టారు. తీవ్ర నష్టం ఇప్పుడు ఎవరు భరిస్తారు? ఉన్న మీ అందరికీ తెలుసు జవహర్నగర్లో ఉన్నది బీద ప్రజలు. ఇప్పటికే మెయిన్ రోడ్లో పోయిందంటేనే వాళ్ళకి చాలా నష్టం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు పునర్నిర్మాణం చేసుకున్న దాన్ని కూల్చివేయడం అనేది ఖచ్చితంగా జవహర్ నగర్ మెయిన్ రోడ్ పైన ఉన్న కన్స్ట్రక్షన్ ఏది కూడా మళ్ళీ నిర్మిస్తే వాటికి రెవెన్యూ సిబ్బంది దయచేసి అడ్డుకోవద్దు. వాళ్ళకి సహకరించి ఏదైతే వెనక జరుగుతుందో వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మనకు రోడ్ వైన్ కింద సహకరించారో వాళ్ళు పునర్నిర్మించుకునే ఆ నిర్మాణం కూడా రెవెన్యూ సిబ్బంది కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
వాడవాడ తిరిగి ఊరూరు తిరిగి చిక్కుళ్ళంటికలు సేకరించి ఇవాళ జీవనోపాధి చేస్తూ ఒక చిన్న గూడు కట్టుకుంటే ఆ గూడును రోడ్డుకు యాభై గజాల భూమి పోతే మిగతా యాభై గజాల్లో కష్టపడి వాళ్ళు గూడు నిర్మించుకుంటే ఇవాళ వచ్చి వాళ్ళ గూడును చెరిపేసినటువంటి పరిస్థితి జేసీబీతో. చెప్పండి, మీరు ఇంత దళిత బహుజన వర్గాలకు దళితులకు మాకు అండగా ఉంటామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏంది, ఏం పరిస్థితి, ఏం ఏర్పడదు మీకు?
సార్ మేము ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం సార్. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. మేము వంద గజాలు ఇక్కడ తీసుకున్నాం. వంద గజాలు తీసుకున్న తర్వాత మొన్న ఈ రోడ్డు సరే ఇప్పుడు రోడ్డు కటింగ్ అనేది వచ్చినప్పుడు వాళ్ళు మా గోడకు మార్కింగ్ ఇచ్చిపోయినారు, ఇన్ని ఫీట్లు తీసేయాలని. ముందున్నటువంటి గోడను మేము వెనక్కేసుకుంటున్నాం. వెనక్కేసుకొని వెనుక ముందున్న ఇల్లు వెనక్కేసుకున్నప్పుడు ఈరోజు వాళ్ళు ఆర్ఐ వాళ్ళు వాళ్ళు అందరూ వచ్చారు. ఏది రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు ఎంఆర్ఓ గారు పంపించారంట. సార్ మీరు ఎలాంటి నోటీ నోటీసు ఇవ్వకుండా మీరు ఇలా ఇల్లు కూల్చ కూల్చడం ఇది ఎంతవరకు న్యాయం అని అడిగితే మా ఎంఆర్ఓ గారు కూల్చరమ్మన్నాడని చెప్పి చెప్పిండు, అందుకని మేము వచ్చినాం. మా పై ఆఫీసర్లు చెప్తేనే కానీ మేము వచ్చినాం అని చెప్పని వాళ్ళు అన్నారు. సార్ మీకు దండం పెడతాం, కాలు మొక్కుతాం, రూపాయి రూపాయి పొడగొట్టుకొని మేము ఏదో దేశ దేశాలు తిరిగి రూపాయి రూపాయి పొడగొట్టుకొని వంద గజాల స్థలం ఇరవై సంవత్సరాల కింద కొనుక్కున్నాం సార్. దయచేసి ఇప్పటికే యాభై గజాలు పోయింది, ఇప్పటికే యాభై గజాలు పోయింది. యాభై గజాలలో కనీసం సామాను పెట్టుకోవడానికైనా మా పిల్లలు కూడా యాభై గజాలలో మిసలేరు సార్. మా ఫ్యామిలీ చాలా పెద్దది. అలాంటిది ఎంఆర్ఓ గారికి మేము మాట్లాడతాం సార్, దండం పెడతాం అని చెప్పినా కూడా వాళ్ళు వినలేదు. అక్రమంగా వచ్చారు, ముందడుగు కూడా కూల్చేసారు, సెటర్లు కూడా మొత్తం కూల్చేసారు. చాలా ఇప్పుడు మేమంతా చాలా బాధలో ఉన్నాం. దయచేసి ఒకటే మాట, ఇలాంటి రెవెన్యూ సార్కు ఒకటే విజ్ఞప్తి, ప్రజలందరూ ఎవరు కానీ ప్రజలకు వచ్చి మీరు బాధను తెలుసుకోవాలి. ప్రజలందరూ కూడా చాలా బాధలో ఉన్నారు. రోడ్డు కటింగ్ ఉంది, ఒక్కొక్కరికైతే మొత్తమే పోతుంది, కొంతమందికి అయితే సగం బై సగం ఉంటుంది. ఆ సగంలో ఇల్లు గూడు కట్టుకుంటుంటే రెవెన్యూ గారు వచ్చి మీరు దయచేసి ఆ ఇళ్ళను కూల్చకూడదు. పేదవా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే, ఎవరు కూడా ధనికులు లేరు. ఎవరైతే ఇక్కడ జాగలు కోల్పోతున్నారో, ముందు జాగలు కోల్పోతున్నారో దయచేసి ఆ ప్రభుత్వం వారు సహకరించాలి, ప్రజలకు వచ్చి వాళ్ళని ఆదరించాలి. ప్రభుత్వ పథకాలు కూడా ఎవరైతే రోడ్డు జాగలు కటింగ్ అవుతున్నాయో ఆ ప్రభుత్వ పథకాలను కూడా వాళ్ళకు వర్తింపజేసి ప్రజలను ఆనందింపజేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
అంటే ఈ ప్రభుత్వం కొంపలు కూల్చే ప్రభుత్వంగా ముద్రపడ్డది. ఒకవైపు అనాలోచించగా హైడ్రా పేరుతో ఇవాళ మమ్మల్ని మా బతుకులను నాశనం చేస్తున్నారని చెప్పేసి రకరకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తం అవుతున్నాయి. జవహర్ నగర్లో ఇవాళ ఇవి పుక్కట్టుకొచ్చిన భూములు కావని ఈ మధ్య ఈటల రాజేందర్ ఎంపీ వచ్చి ప్రకటించిపోయారు. ఇక్కడ భూములు పుక్కట్టుగా రాలేదు. మరి ఇవాళ వీళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఈ అనేక సార్లు ఇవాళ ఓట్లేసి ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటే వాటి గూళ్ళు కూర్చడంలో స్థానికంగా Jawahar Nagar municipal corporation Congress party ప్రజాప్రతినిధుల హస్తం ఉన్నదా ఈ కూల్చివేతల వెనుక అనేది స్పష్టంగా ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. మరి రాజకీయ నాయకుల యొక్క ఆదేశాలు లేకుండా రెవెన్యూ యంత్రాంగం ఏకపక్షంగా ఇటువంటి దుస్సాహసానికి పూనుకోదు. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి కరెంటు మీటర్ ఉంటుంది, నల్లా బిల్లు ఉంటుంది, తర్వాత మున్సిపల్ ఆనాటి గ్రామ పంచాయతీతో మొదలుకొని ఇప్పుడు మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్గా ఇవాళ పరిణామం చెందినటువంటి జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఇవాళ మున్సిపల్ ట్యాక్సులు కూడా వీళ్ళకు ఉన్నాయి. మరి ఎందుకు ఈ అధికారులు తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా? ఈ ప్రభుత్వం తగ్గట్టు అధికారులు కూడా కొంపలు కూల్చే అధికారులుగా మారారని చెప్పేసి సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఇకనైనా ఇట్లాంటి దుస్సాహసానికి పూనుకోవద్దు, గూడు నిర్మించే ప్రభుత్వంగా ఉండాలి. ఇందిరమ్మ రాజ్యంలో ఇవాళ ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వాలి కానీ కొంపలు కూల్చేటటువంటి ప్రభుత్వంగా ఉండొద్దని వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈరోజు ఇవాళ మన చిన్నపూర్ చౌరస్తాలో ఇవాళ తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అన్నటువంటి ప్రభుత్వం ఇవాళ మొదటి విడిగా నాలుగు లక్షల చిల్లర ఇండ్లు ఇస్తా అని ప్రకటించినటువంటి ప్రభుత్వం ఇవాళ పేదలు చెమటోడ్చి కట్టుకున్నటువంటి ఇండ్లను ఇవాళ ఈయన మరో రూపంలో కూలగొట్టేటటువంటి పరిస్థితి. ఒకవైపు హైడ్రా అని చెప్పేసి కూల్చివేతలు జరుగుతున్నాయి. ఇది కూలగొట్టే ప్రభుత్వమా? ఇవాళ గూడు కట్టించే ప్రభుత్వం కాదా? మాట ఇచ్చి మాట తప్పుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఇలా వీళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఇలా ఉన్న జాగను కూలగొట్టడము అత్యంత నేరపూరితము. ఇక్కడ ట్యాక్స్ చెల్లిస్తున్నారు, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఇరవై సంవత్సరాల నుంచి కూడా నాలుగు ఐదు ఎన్నికల్లో ఇవాళ ఒక పది ఎన్నికల్లో పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొన్నారు. ఆ పాల్గొని ఇవాళ జవహర్ నగర్ పౌరులుగా ఇక్కడ ఇవాళ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటే వాళ్ళ గూడు హక్కును చెరి చెరిపేసేటటువంటి హక్కు ఇవాళ పౌరుల యొక్క ప్రజాస్వామిక హక్కును కాలరాయడమే. ఇవాళ ఎటువంటి నోటీస్ ఇవ్వకపోగా ఒకవైపు హైకోర్టు తాజాగా ఎన్నో ఎన్నో దిశానిర్దేశాలు చేసింది. కనీసం నోటీస్ ఇవ్వకుండా ఏకపక్షంగా రెవెన్యూ అధికారులు ఇక్కడికి వచ్చి కూల కూలగొట్టడం. మరి కాంగ్రెస్ పార్టీ దీనికి ఏం సమాధానం చెప్తుంది? ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ప్రజాప్రతినిధుల యొక్క కన్సర్న్లలో ఈ కూల్చివేతలు కొనసాగుతున్నాయా అని ప్రజలు తీవ్రమైనటువంటి ఆగ్రహవేశాలకు ఇవాళ లోనవుతున్నారు. పిచ్చోళ్ళ చేతుల పాలన ఉన్నదా? పిచ్చోని చేతుల రాయి ఉంటే ఏమవుతుంది? ఎక్కడ ఇసిరి ఇసిరేసేది తెలియదు. మరి పిచ్చోళ్ళ చేతిలో ఈ పాలన ఉన్నదా? ఈ పిచ్చోళ్ళ చేతిలో ఈ పాలన పగ్గాలుంటే ఇట్లాంటి పిచ్చి చేష్టలు ఏంటి అని చెప్పేసి వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
మీకేం పుట్టిందిరా? మరి మా సామాన్ అంతా ఏడ పెట్టుకోవాలి? ఆడ చూపెట్టు, మేము కట్టుకుంటాం మళ్ళా. మేము ఇప్పుడు మమ్మల్ని ఏ పెట్టుకోమంటుర్రా?
జాగా పోయింది, మన జాగా వెనక కట్టుకుంటే కూల కొడుతుర్రా. ఈడ బాధలు పడి బతుకుతున్నాం రండి.
సాగలరా పోతే నేను దేవుడు అంటే ఈడొచ్చి బతుకుతున్నారా? నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నారా? నాకు ఎంత కలకాలు ఉంటుందిరా? నేను సరే సరే నీళ్ళు తాగుకుంటూ సంపాదించుకున్నారా? నేను సుఖపడి సంపాదించుకోలేదు.